Hello friends, welcome to my channel master Manju Bijivemula. ఈరోజు మన వీడియోలో టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారంని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక 10 దాకా ఎండుమిర్చిని తీసుకొని రోస్ట్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకోవడం వల్ల ఎండుమిర్చి ఘాట్ అనేది ఎక్కువగా రాకుండా ఉంటుంది. చూడండి, మిరపకాయలు ఇలా బాగా వేగాక అందులో 1.5 స్పూన్ జీలకర్రను వేసుకొని వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారాక నేను రోటిలో దంచుకుంటున్నాను. మీకు ఒకవేళ రోలు లేకపోతే మిక్సీలో వేసుకోవచ్చు. నేను రోట్లో ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయ జీలకర్రను వేసుకొని దంచుకుంటున్నాను. ఈ ఎండుమిర్చి జీలకర్రను బాగా దంచుకున్నాక చూడండి, ఇలా మెత్తగా అయ్యాక అందులో మనం కొన్ని వెల్లుల్లి రెబ్బలను వేసి ఇంకొంచెం మెత్తగా దంచుకోవాలి. ఈ వెల్లుల్లి కారాన్ని ఇలా మెత్తగా చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా రోట్లో దంచుకోవడం వల్ల కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 5-6 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి వేగాక అందులోనే కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 పెద్ద సైజ్ ఆనియన్ ముక్కలను వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ కొంచెం తొందరగా మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ వేసి వేయించుకోవాలి. నేను రుచికి సరిపడినంత సాల్ట్ ఇప్పుడే వేస్తున్నానండి. ముందుగా మనం వెల్లుల్లి కారం తయారు చేసుకున్నాం కదా, అందులో కూడా నేను ఉప్పునైతే వేయలేదు. నేను ఎంత సాల్ట్ అవసరమో అది మొత్తం ఇప్పుడే వేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా పసుపును కూడా వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఇలా వేగాక నేనైతే 4 ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఎగ్స్ అన్నిటినీ ఇలా పగలగొట్టుకొని వేసుకొని వీటిని కలపకుండా సిమ్లో పెట్టుకొని ఒక 3 మినిట్స్ పాటు మూత పెట్టుకోవాలి. వెంటనే కలపడం వల్ల ఎక్కువ పొడి పొడిలాగా వస్తుంది. అలా లేకుండా కొద్దిసేపు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల ఇలా నీట్గా వస్తుంది.
చూడండి, egg బాగా ఫ్రై అయ్యాక అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకోవాలి. మనం ముందుగానే ఎండుమిర్చిని వేయించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి. మనం ఇప్పుడు కొద్దిసేపు వేయించుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Please like, share and subscribe.